Hello viewers, welcome back to K-Media. Gandhi ఆసుపత్రి అంటేనే ప్రజలకు ఎందుకు విరక్తి? దాంట్లో ట్రీట్మెంట్ కరెక్ట్ గా ఉండదా? పేషెంట్స్ ని కేర్ చేయరా? డాక్టర్లు రోగులపై శ్రద్ధ పెట్టరా? అసలు ఈ ప్రభుత్వ ఆసుపత్రులపైన జనాలకు ఎందుకింత చిరాకు? అందులోనూ గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లటానికి జనాలు ఎందుకంత భయపడతారు? అసలు దీని వెనకున్న ఆంతర్యమేంటి? ఇందుకు సమాధానం మహానటి దర్శకుడి వద్ద ఉంది. ప్రభుత్వ ఆసుపత్రులు ప్రజలకు ఎలా ప్రాణ సంకటంగా మారాయో ఆయనకు ప్రత్యక్షంగా అనుభవమైంది. దీంతో ఏకంగా మంత్రి KTR నే ప్రశ్నిస్తూ సుదీర్ఘ లేఖను రాశారు. ఆ లేఖను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. ఆ వివరాలు తెలుసుకునే ముందు మీరు పనిచేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియో ఎండ్ అయిన తర్వాత కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి పక్కనే ఉన్న గంటని కొట్టండి. ఇక మహానటి దర్శకుడు nag ashwin రాసిన లేఖలోకి వెళ్తే, ఆదివారం నాడు రోడ్డు ప్రమాదంలో గాయపడిన నా మిత్రుడు మరణించాడు. ప్రమాదం జరిగినప్పుడు చికిత్స కోసం హైదరాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి వెళ్లిన తర్వాత మూడు గంటల పాటు నా మిత్రుడు చావు బతుకుల మధ్య కొన ఊపిరితో కొట్టుమిట్టాడాడు. ఆదివారం కావటంతో స్టాఫ్ ఎవరూ అందుబాటులో లేరు. కనీసం అందులో ఉన్న సిబ్బంది కూడా తగిన సమయంలో రెస్పాండ్ కాలేదు. అతని తల్లిదండ్రులే స్ట్రెచర్ పై పడుకోబెట్టి ఆసుపత్రి అంతా తిరిగారు. ఆ ఆసుపత్రిలో ఎవరిని అడగాలో తెలియదు, ఎక్కడ అడ్మిట్ చేయాలో తెలియదు. ఏ నర్స్ ని అడిగినా డాక్టర్ ని అడిగినా సరిగ్గా పట్టించుకోకుండా అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని చెప్పడమే తప్ప పక్క నుండి కేర్ తీసుకున్న నాదుడు ఒక్కడు కూడా లేడు. ఆ సమయంలో గాంధీ ఆసుపత్రిలో కాకుండా మరేదన్నా ఆసుపత్రికి తీసుకెళ్లినా నా స్నేహితుడు బతికేవాడు. వైద్యం అందక చనిపోయిన నా మిత్రుడు ఈ రాష్ట్రంలోనే గొప్ప కెమెరామెన్. దీని గురించి నాకు ఎవరిని ప్రశ్నించాలో అర్థం కావటం లేదు సార్. అనవసరంగా అలా వైద్యం అందక ఎవరూ చనిపోకూడదు అని ఆవేదనగా ఆ పోస్ట్ లో పేర్కొన్నారు nag ashwin. Telangana రాష్ట్ర రాజధానైన హైదరాబాద్ లోని ఓ ప్రభుత్వాసుపత్రికి తరలించి మనుషులు ప్రాణాలు ఎందుకు కాపాడుకోలేం? ప్రభుత్వాసుపత్రి అంటే చావుకు నిర్లక్ష్యానికి పర్యాయ పదం కాదు అని చెప్పడానికి ఏం చేయమంటారో చెప్పండి KTR సార్ అంటూ ప్రశ్నించారు. ఇది కేవలం ఆ ఒక్క వ్యక్తికి మాత్రమే కాదు, గాంధీ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించుకుంటున్న ప్రతి వంద మందిలో సుమారు డెబ్బై మంది వ్యక్తుల ప్రాణాలు వదులుకునే శవాలుగా మారి బయటకు వస్తున్నారు. ఈ విషయంపై ప్రభుత్వం పట్టించుకోకపోవటం కాకుండా కనీసం పేషెంట్ పై మినిమం కేర్ కూడా లేకుండా ప్రజల ప్రాణాలు పోవటానికి కారణమవుతున్నారు. మరి దర్శకుడు nag ashwin లేఖ ద్వారా అయినా KTR స్పందించి సమస్యను తీరుస్తాడో లేక అందరి నాయకులలానే విని వదిలేస్తాడో చూడాలి. చూసారుగా వ్యూవర్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటని కొట్టండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేసి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.